సంతోష్ బసవరాజు ఇంటికి వచ్చి మీ అబ్బాయి సిద్ధు బయటకు వచ్చేలాగా నేను చేస్తాను, మీరు నాకు ఇందాక తులసికి ఇవ్వబోయిన డబ్బు ఇవ్వండి, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే, మా అబ్బాయి సిద్ధు అరెస్ట్ అవ్వడానికి కారణం నువ్వే అనమాట, లోపలికి రా మాట్లాడుకుందామని చెప్పి బసవరాజు సంతోష్ని లోపలికి తీసుకుని వెళ్తాడు. అయితే ఇప్పుడు ఏమంటావో, తులసిని రెచ్చగొట్టి కేసు పెట్టించింది నువ్వేనా అని అంటూ ఉంటే అవును నేనే అని చెప్పి సంతోష్ గర్వంగా చెబుతూ ఉంటాడు. దాంతో బసవరాజు సంతోష్ చెంప పగలగొడతాడు. అరే అసలు నీకు నా కొడుకు గురించి తెలుసా? రాజకీయాల్లో ఎదగాలనుకుంటున్న వాడి భవిష్యత్తుని పోలీస్ స్టేషన్లో పెట్టి వాడి జీవితాన్ని నాశనం చేస్తావా అని చెప్పి బసవరాజు సంతోష్ మీద మండిపడుతూ ఉంటాడు. సార్, జరిగిందేదో జరిగిపోయింది. ప్రస్తుతం మీ అబ్బాయి విడుదల అవ్వాలా లేదా? మీ అబ్బాయి విడుదల అవ్వడం నా చేతిలోనే ఉంది. నేను చెప్తేనే మా తులసి కేసు పెట్టింది కాబట్టి నేను చెప్తేనే ఖచ్చితంగా విత్డ్రా చేస్తుంది. ఇప్పుడు మీరు నన్ను కొట్టింది కూడా మర్చిపోతాను. ఆ డబ్బు నా చేతికి ఇస్తే సాయంత్రం వరకు మీ అబ్బాయి మీ ఇంట్లో ఉంటాడు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బసవరాజు, వీడేంటి వట్టి డబ్బు మనిషిలాగా ఉన్నాడు, డబ్బు కోసం సొంత చెల్లెలి జీవితం కూడా నాశనం చేసేలాగా ఉన్నాడు, వీడు నాకు ఉపయోగపడతాడేమో అని చెప్పి బసవరాజు అనుకొని, సరే నువ్వు అడిగినట్టుగానే నీకు నేను డబ్బు ఇస్తాను, సాయంత్రం వరకు నా కొడుకు నా ఇంట్లో ఉండాలి, ఆ తర్వాత నువ్వు ఒక పని కూడా చెయ్యాలి, తులసికి సిద్ధుకి విడాకులు వచ్చేలాగా నువ్వే ఏర్పాట్లు చేయాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ తులసి నా ఇంటి కోడలు అవ్వడానికి వీల్లేదు అని బసవరాజు అంటూ ఉంటాడు. అదంతా నేను చూసుకుంటాను కదా, ముందైతే నా చేతుల్లో ఆ డబ్బు పెట్టండి అని సంతోష్ అంటూ ఉంటే బసవరాజు, ఇదిగో డబ్బు తీసుకున్న తర్వాత ఏదైనా తేడా వస్తే అప్పుడు నీ అంతు చూస్తాను అని బసవరాజు సంతోష్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక సాయంత్రానికి మీ అబ్బాయి ఇంటికి వచ్చేసినట్టే, అంతా మర్చిపోండి అని చెప్పి అక్కడ నుండి సంతోష్ ఆనందంగా డబ్బు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. మరో పక్క జై జానుని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. సరే జాను, నేను మళ్ళీ సాయంత్రం వచ్చి పిక్ చేసుకుంటాను అని చెప్పి జై అక్కడి నుండి వెళ్ళిపోతూ, నా జానుతో కలిసి లాంగ్ డ్రైవ్ వెళ్దాం అనుకుంటే వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు తులసికి జరిగిన అన్యాయం గురించి చెప్పి మొత్తం కూడా నాశనం చేశారు. ఎప్పుడు చూసినా జాను వీళ్ళ కుటుంబం గురించి ఆలోచిస్తుంది, వాళ్ళకున్న సమస్యల గురించి ఆలోచిస్తుంది. ఇలా అయితే నేను నా జానుతో కలిసి టైం స్పెండ్ చేసేదెప్పుడు, మేమిద్దరం సంతోషంగా ఉండేదెప్పుడు? త్వరగా ఈ విషయంలో నేను ఏదో ఒక డిసిజన్ తీసుకోవాలి. జానుని పర్మనెంట్గా తన కుటుంబానికి దూరం చేస్తేనే మేమిద్దరం సంతోషంగా ఉండగలం అని చెప్పి జై ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క జాను ఇంట్లోకి రాగానే తులసి పరుగు పరుగున జానుని హగ్ చేసుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అక్క ఏడోకక్క, జరిగిందంతా నాకు తెలిసింది అని జాను అంటూ ఉంటుంది. సిద్ధు ఇక్కడికి వచ్చినప్పుడు తనతో పాటు నిన్ను రమ్మని అడిగినప్పుడు నువ్వు తనతో ఎలా ప్రవర్తించావో అంతా కూడా నాకు తెలిసింది. నువ్వు తనతో ఆ విధంగా ప్రవర్తించి ఉండాల్సింది కాదక్క, తనను అరెస్ట్ చేయించి ఉండాల్సింది కాదు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి, అది కాదు జాను, సంతోష్ అన్నయ్య నేను ఎంత చెప్పినా నా మాట వినలేదు. సిద్ధు మీద కేసు పెట్టకపోతే వదిన్ని తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతానని అంటున్నాడు అని అంటూ ఉంటే, అక్క ఇది నీ జీవితం, వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని ఎప్పుడు కూడా నువ్వు నిర్ణయం తీసుకోవద్దక్క. నీ మనసుకి ఏది అనిపిస్తే అదే చేయాలి. అయినా మొన్నటి వరకు నీకు పెళ్లి కాలేదని అందరూ నిన్ను ఎన్ని మాటలు అన్నారో మర్చిపోయావా అక్క? ఇప్పుడు నువ్వు పెళ్ళయ్యి నీ భర్తతో కలిసి లేవని నలుగురికి తెలిస్తే అప్పుడు ఆ నలుగురు మళ్ళీ నిన్ను ఎన్నో మాటలని అంటారు. ఏం జరిగినా సరే మగవాళ్ళది తప్పని ఎప్పుడూ కూడా ఈ లోకమందు, ఆడవాళ్ళదే తప్పని మన వైపే వేలెత్తి చూపిస్తారక్క అని చెప్పి జాను తులసికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ, అక్క సిద్ధు నీ ప్రమేయం లేకుండా ఆ తాళిని నీ మెడలో కట్టి ఉండొచ్చు, కానీ సిద్ధు కట్టిన పవిత్రమైన తాళి నీ మెడలో ఉంది కాబట్టి మీరిద్దరూ భార్యాభర్తల యొక్క మీ మధ్య తాళి బంధం ఉంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి, ఏంటి జాను నువ్వు కూడా అంటే ఇప్పుడు సిద్ధుని నా భర్తగా అంగీకరించాలంటావా అని అంటూ ఉంటే, అది నీకు నువ్వే ప్రశ్నించుకో అక్క. సిద్ధు నీ భర్త కాదని నువ్వు ఫీల్ అవుతున్నట్లయితే మరి ఎందుకు అతను కట్టిన తాళికి విలువిస్తూ ఇంకా నీ మెడలోనే దాన్ని ఉంచుకున్నావని చెప్పి జాను ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శ్రీనివాస్ కూడా వస్తాడు. అవును తులసి, జాను కరెక్ట్గా అడిగింది. ఒకవేళ నువ్వు తాళికి విలువివ్వని దానివైతే ఆ తాళిని ఎప్పుడు నీ మెడలో నుండి తీసేసి ఉండేదానివి. మాకు కూడా తెలియకుండా ఎన్నో రోజులు నువ్వు తాళిని దొంగతనంగా నీ మెడలోనే వేసుకుని తిరిగావు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసికి ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. చూడక్క, నువ్వు ఎవరి గురించి ఏమీ ఆలోచించొద్దు. నువ్వు నిజంగా తాళికి విలువిచ్చేదానివే అయితే ఆ తాళికి విలువిచ్చి సిద్ధుని భర్తగా అంగీకరించి అతన్ని పోలీస్ స్టేషన్ నుండి విడిపించక్క అని జాను అంటూ ఉంటుంది. దాంతో శ్రీనివాస్, ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఏం చెప్పాలో కూడా మాకు అర్థం కావడం లేదు. ఒకవేళ సిద్ధు నీ భర్త కాదని నువ్వు అనుకుంటే ఇప్పుడే నీ మెడలో నుండి ఆ తాళిని తీసేయి. ఇక నువ్వు మాతో పాటే శాశ్వతంగా మా కూతురుగా పుట్టింట్లో ఉండొచ్చు. ఒకవేళ ఆ తాళికి విలువ ఇస్తే సిద్ధుని విడిపించి అతనితో పాటు నువ్వు అత్తారింట్లో అడుగుపెట్టు అని శ్రీనివాస్ తులసికి చెప్తూ ఏ నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటారు. అప్పుడు లక్ష్మి, అమ్మ తులసి, నువ్వే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోమ్మా, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము దానికి ఒప్పుకుంటామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో జాను తులసితో, అక్క ఇప్పటి వరకు నీ పెళ్ళి అవ్వలేదని చెప్పి అమ్మ నాన్న ఈ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా ఎన్ని అవమానాలు భరించారో అన్నీ కూడా నీకు తెలుసు కదా. సిద్ధు బలవంతంగా తాళి కట్టాడు కానీ నేను మోసం చేయాలని ఎప్పుడు కూడా అనుకోలేదక్క. అలా అనుకునేవాడే అయితే ప్రెస్ మీట్లో నిన్ను ప్రేమించానని, నీ ప్రమేయం లేకుండా నీ మెడలో తాళి కట్టానని ఎందుకు చెప్తాడక్క అని చెప్పి జాను తులసికి నచ్చ చెప్తూ ఉంటుంది. నీ నిర్ణయం కోసం మేమంతా కూడా ఎదురు చూస్తూ ఉంటాము. అరగంటలో ఏదో ఒక నిర్ణయం తీసుకో, నేను కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి జాను బయటకు వచ్చేస్తుంది. ఇక ఆ తర్వాత తులసి కూడా సిద్ధు తనతో మాట్లాడిన విషయాల గురించి మొత్తం కూడా ఆలోచిస్తూ ఉంటుంది. జాను చెప్పినట్టుగా సిద్ధు నిజంగా నన్ను మోసం చేయాలనుకున్న వాడే అయితే ప్రెస్ ముందు నేను తన భార్యని ఎందుకు చెప్తాడో, నన్ను ప్రేమిస్తున్నానని ఎందుకు చెప్తాడో అని చెప్పి జాను చెప్పినట్టుగా సిద్ధుకి ఒక్క అవకాశం ఇచ్చి చూద్దామని చెప్పి తులసి మంచి చీర కట్టుకొని నుదుటిన బొట్టు పెట్టుకొని తన మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకొని సిద్ధు కట్టిన తాళికి విలువిస్తూ, పదజాను, నా భర్త సిద్ధుని పోలీస్ స్టేషన్ నుండి విడిపించుకొని తీసుకువద్దాం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జాను చాలా సంతోషం అక్క, మంచి నిర్ణయం తీసుకున్నావు అని అంటూ ఉంటుంది. తులసి జాను ఇద్దరు కూడా ఇంట్లో నుండి బయటకు వస్తూ ఉండగా అప్పుడే సంతోష్ ఎదురు పడతాడు. సంతోష్ని చూడగానే తులసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి తులసి, సిద్ధు బావను విడిపించడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నావా అని అంటూ ఉంటే తులసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా, సిద్ధుని నేను బావగారని పిలుస్తున్నానని నువ్వు షాక్ అయి చూస్తున్నావా? నన్ను నువ్వు క్షమించాలి. సిద్ధు బావగారి విషయంలో నిజంగా నేను పొరపాటు పడ్డాను. ఎలాగైనా సరే కేసు వెనక్కి తీసుకొని బావగారిని విడిపించమ్మా అని చెప్పి సంతోష్ తులసికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి జాను ఇద్దరు కలిసి ఆటోలో పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇక పోలీస్ స్టేషన్కి తులసి రావడంతో సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇన్స్పెక్టర్ గారు, సిద్ధు మీద పెట్టిన కేసుని నేను వెనక్కి తీసుకుంటున్నాను, దయచేసి తనని వదిలేయండి అని తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ ఇన్స్పెక్టర్, కేసు పెట్టి ఒక్కరోజు కూడా అవ్వడం లేదు, అప్పుడే వెనక్కి తీసుకోవడం ఏంటి? అయినా పోలీసులంటే మీకు ఆటలుగా ఉందా? కేసు పెట్టడం మీ ఇష్టమే, వెనక్కి తీసుకోవడం కూడా మీ ఇష్టమేనా? ఇంకా ఎంక్వైరీ పూర్తి కాకముందే ఏంటిదంతా అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, దయచేసి మీ టైం వేస్ట్ చేసినందుకు మమ్మల్ని క్షమించండి, ఆయనను విడుదల చేయండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. కానిస్టేబుల్ అతన్ని రిలీజ్ చేయండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధుని బయటకు తీసుకురావడంతో సిద్ధు నడవడానికి కూడా ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటాడు. సిద్ధు ఒంటి నిండా కూడా గాయాలుంటాయి. దాంతో కింద పడబోతున్న సిద్ధుని తులసి గట్టిగా పట్టుకుంటుంది. సిద్ధు అని చెప్పి తన ఒంటి నిండా రక్తపు గాయాలను చూసి, అసలు మీరు మనుషులేనా? సిద్ధుని పోలీస్ స్టేషన్లో పెట్టి ఇలా రక్తం వచ్చేలాగా కొట్టి ఇంతలా టార్చర్ చేస్తారా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అయినా మేము కేసు పెట్టి అరెస్ట్ చేయమన్నాం కానీ ఇలా రక్తం వచ్చేలాగా గాయపరచమని చెప్పలేదు కదా, ఎందుకు అతన్ని ఇంతలా కొట్టారు అని చెప్పి తులసి పోలీసుల్ని ప్రశ్నిస్తూ ఉంటే, బావుందమ్మా నీ వరస, కేసు పెట్టి అరెస్ట్ చేయమని చెప్పింది మీరే, ఇప్పుడు అతన్ని ఎంక్వైరీ పేరుతో కొట్టడంతో ఎందుకు కొట్టారని ప్రశ్నిస్తుంది కూడా మీరేనా అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. జాను కూడా పోలీసుల మీద మండిపడుతూ, ఇంకొకసారి ఇలా అమాయకుల మీద మీ ప్రతాపం చూపిస్తే మేము చూస్తూ ఊరుకోము అని చెప్పి ఇన్స్పెక్టర్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత తులసి సిద్ధుని జాగ్రత్తగా బయటకు తీసుకుని వస్తూ ఉంటే, సిద్ధు నేను నీ భర్తనని నువ్వు పూర్తిగా అంగీకరిస్తున్నావా అని అంటూ ఉంటే, మా అక్క అంగీకరించబట్టే కదండి మిమ్మల్ని విడిపించి స్టేషన్ నుండి బయటకు తీసుకొని వచ్చిందని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రెస్ వాళ్ళు తులసి సిద్ధుల దగ్గరికి వస్తూ ఉంటారు. తులసి దగ్గర మైక్ పెట్టి, తులసి గారు, సిద్ధుని అరెస్ట్ చేయించిన మీరే ఇప్పుడు పోలీస్ స్టేషన్ నుండి విడిపిస్తున్నారు అంటే దాని అర్థం సిద్ధు గారిని మీరు భర్తగా ఒప్పుకుంటున్నట్టేనా? మీ ఇద్దరి మధ్య అపార్థాలు తొలగిపోయాయని మేం భావించొచ్చా అని అడుగుతూ ఉంటే అప్పుడు తులసి, అవును, సిద్ధుని నేను నా భర్తగా అంగీకరిస్తున్నాను. భార్యాభర్తలుగా మేమిద్దరం కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నాము. ఇకపై దయచేసి మమ్మల్ని ఇలా టార్చర్ పెట్టడం మానండి అని చెప్పి తులసి వాళ్ళందరికీ కూడా దండం పెడుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసి ఇద్దరు కూడా కలిసిపోయారని చెప్పి టీవీలో న్యూస్ వస్తూ ఉంటే వాళ్ళని అలా చూసి కనిష్క కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు తులసి సిద్ధు వీళ్ళిద్దరూ కూడా బస్వరాజ్ ఇంటికి వస్తారు. పోలీస్ స్టేషన్ నుండి రిలీజ్ అయిన సిద్ధుని చూడగానే విశాలాక్షి, బస్వరాజు ఇద్దరు కూడా ఆనందపడిపోతూ ఉంటారు. రే సిద్ధు రారా, మన ఇంట్లోకి వెళ్దామని చెప్పి విశాలాక్షి, బస్వరాజు ఇద్దరు కూడా కేవలం సిద్ధుని మాత్రమే ఇంట్లోకి తీసుకుని వెళ్తూ ఉంటే, అమ్మా నేను ఇంట్లోకి రావడం అంటూ జరిగితే అది తులసితోనే. తులసి ఇప్పుడు నా భార్య, ఈ ఇంటి చిన్న కోడలు, మమ్మల్ని ఇద్దరిని మీరు లోపలికి రానివ్వాలి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. బస్వరాజు మండిపడుతూ ఉంటే అప్పుడు విశాలాక్షి, ఏవండి వాణ్ణి చూశారు కదా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడో, ఏదైనా ఉంటే తర్వాత చూసుకోవచ్చు, ప్రస్తుతానికైతే వాడు కోరుకుంటున్నట్టుగా తులసిని కూడా ఇంటి కోడలుగా అంగీకరించి మనం ఇంట్లోకి ఆహ్వానిద్దామని చెప్పి విశాలాక్షి వంటగదిలో నుండి హారతి తీసుకొచ్చి తులసికి హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.